అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా బమ్మెర పోతనామాత్యునిచే రచించబడినటువంటి శ్రీమద్ ఆంధ్ర మహాభాగవతం సప్తమ స్కంధం ప్రహ్లాద చరిత్రకు సంబంధించి ఆరవ విభాగంలో ప్రహ్లాదుని యొక్క సద్గుణ వర్ణన గురించి దానికి సంబంధించిన పద్యాన్ని చిన్నారులందరికీ వీడియో రూపంలో అందించాను. ఇప్పుడు ఈ ఏడవ విభాగంలో మరో మూడు చక్కని పద్యాలు, వాటి భావాలు తెలుసుకుందాం. సద్గుణాలన్నీ కూడా ప్రహ్లాదుణ్ణి విడిచి వెళ్ళేవి కావు అని చెప్పేటటువంటి పద్యం ముందుగా మనం నేర్చుకుందాం. సద్గుణంబులెల్ల సంఘంబులై వచ్చి యసురరాజతనయునందు నిలిచి పాసిచనవు విష్ణుబాయని విధమున నేడు దగిలియుండు నిర్మలాత్మా. దీని భావం ఏమిటంటే, సద్గుణాలన్నీ కూడా గుంపులుగా వచ్చి విష్ణువుని ఎడబాయని రీతిగా, అంటే ప్రహ్లాదుడు ఏ రకంగా అయితే విష్ణుమూర్తిని విడిచిపెట్టి ఉండలేడో అలాగే సద్గుణాలన్నీ కూడా ప్రహ్లాదుణ్ణి విడిచిపెట్టి ఉండేవి కాదట. అన్నీ మంచి గుణాలన్నమాట. మరి ప్రహ్లాదుని యొక్క సద్గుణాల్ని వర్ణించడానికి కాలం సరిపోదట. ఆదిశేషునికి కానీ బృహస్పతికి కానీ బ్రహ్మగారికి కానీ ఎవరికైనా అసలు సమయమే సరిపోదట. ఎంతకాలం పొగిడినా ఎన్ని లెక్క పెట్టినా తీరవట. అన్ని సద్గుణాలు కలిగి ఉండేవాడట ప్రహ్లాదుడు. ఆ సద్గుణ సంపద చేత ఎల్లప్పుడూ ఎలా ఉండేవాడు అనేది తరువాతి పద్యంలో పోతన గారు మనకు తెలియజేస్తూ ఉన్నారు. పానీయంబులు ద్రావుచున్ గుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మయుగళీ చింతామృతాస్వాద సంధానుండై మరచన్ సురారిసుతుడే తద్విశ్వమున్భూవరా. ఎలా ఉండేవాట ప్రహ్లాదుడు? నీళ్లు తాగుతున్నా, అన్నం తింటున్నా, మాట్లాడుతూ ఉన్నా, సరదాగా స్నేహితులతో ఆడుకుంటూ ఉన్నా, నిద్రిస్తూ ఉన్నా, తిరుగుతూ ఉన్నా, చూస్తూ ఉన్నా ఎప్పుడూ కూడా ఆ శ్రీమన్నారాయణుని పాదపద్మాలను ధ్యానించడం అనేటటువంటి అమృతంలో మునిగిపోయి ఉండేవాట. అంటే ఎప్పుడూ శ్రీహరి ధ్యానంలోనే ఉండేవాడనమాట. ఈ పైన కనిపించేటటువంటి ఈ వైభవాలన్నీ కూడా తను తృణప్రాయంగా చూసేవాడు. అంటే వేటి మీద కోరిక అనేది ఉండేది కాదట. ఎటువంటి భక్తి అంటేట హరిభావన చేత మనస్సు నిండిపోయినప్పుడు గట్టిగా గొంతెత్తి పాడుకునేవాట. శ్రీహరిని గురించిన ధ్యానం కనుక దూరం అయితే ఒక్కొక్కసారి తనలో తనే ఏడిచేసేవాట. ఒక్కొక్కసారి పక్కకు తిరిగి పడుకుని నవ్వుకుంటాట. ఒక్కోసారి నిశ్చలంగా ఉండి తనలో తనే ఆ శ్రీహరి ధ్యానంలో ఉండిపోతాడట. అంటే పూర్వజన్మలో పరమ భాగవతుల సాంగత్యం చేత ఈ ప్రహ్లాదుడికి ఇంతటి సద్గుణాలు అలవడ్డాయి. ఆ శ్రీహరి పాదసేవాభావం అమితంగా కలిగిందనమాట. అంత భక్తి తత్పరత పొందినవాడు ప్రహ్లాదుడు. అయితే ఇటువంటి ప్రహ్లాదుణ్ణి చూసి తండ్రికి భయం వేసిందిట. ఎందుకని? జడత్వంగా ఉంటాడు, ఎక్కడ కూర్చున్నవాడు అక్కడే ఉంటాడు, ఎప్పుడూ కళ్ళు మూసుకుని ఏదో ఆలోచిస్తూ ఉంటాడు, ఏమిటి వీడు అని భయం వేసి ఇంద్ర పదవి లభిన లభించినా పట్టించుకునేలా లేడు వీడు అనుకుని వీడిని చదివిస్తే కానీ చురుకుగా ఉండడు అని ఆలోచించాట. అంటే ప్రహ్లాదునిలో ఉన్నటువంటి భక్తిని అజ్ఞానము అనుకున్నాడు హిరణ్యకశ్యపుడు. ఇది హిరణ్యకశ్యపునిలో ఉన్నటువంటి అజ్ఞానం, ప్రహ్లాదునిలో కాదు. అటువంటి భావంతో ఏం చేశాడంటే ప్రహ్లాదుణ్ణి పిలిచి, నాయనా ప్రహ్లాద, చదువని వాడజ్ఞుండగు చదివిన సద సద్వివేక చతురతగలుగున్ చదువగవలయును జనులకు చదివించెదనార్యులొద్ద చదువుము తండ్రి అని చెప్పాట. నాయన ప్రహ్లాద, చదువుకోనివాడు అజ్ఞానంతో ఉంటాడు. అదే చదువుకుంటే మంచి చెడుల విచక్షణా జ్ఞానాన్ని తెలుసుకుని సంస్కారవంతుడుగా తీర్చిదిద్దబడతాడు. కాబట్టి నిన్ను నేను గురువుల వద్దకు పంపించి చదివిస్తాను, చక్కగా చదువుకో అని చెప్పాడనమాట. సరే, ఇలా ప్రహ్లాదునితో చెప్పిన తర్వాత రాక్షస వంశానికి గురువు దైవం అయినటువంటి శుక్రాచార్యుల వారి యొక్క కుమారుల్ని పిలిపించాడు. వాళ్ళు చెండు, అమర్కుడు. వాళ్ళని పిలిపించి వాళ్ళని మనం చండామార్కులు అని పిలుస్తాం. శుక్రాచార్యుల వారి యొక్క కుమారులన్నమాట. వాళ్ళిద్దరినీ అంతఃపురానికి పిలిపించాడు. పిలిపించి వాళ్లతో చెప్పాడు, నాయనలారా, గురువర్యులారా, నా బిడ్డ జడత్వంగా ఉంటున్నాడు, చదువు చదువుకోవట్లేదు, ఎక్కడ కూర్చుంటే అక్కడే ఉంటున్నాడు, ఏమిటో తెలియట్లేదు. మీరు గురుకులానికి తీసుకెళ్ళి చక్కగా చదివించి గ్రంథాలన్నీ కూడా అవపోసన పట్టించి నీతిమంతునిగా తీర్చిదిద్దండి అని గురువులకు అప్పగించాడు. ప్రహ్లాదునితో పాటు ఇంకొంతమంది పిల్లల్ని కూడా గురుకులానికి పంపించి చదివించడానికి ఏర్పాట్లు చేయించాడు హిరణ్యకశ్యపుడు. సరే, వీళ్ళందరితో కలిసి గురువుల కూడా ప్రహ్లాదుడు గురుకులానికి వెళ్ళాడు. అక్కడ ప్రహ్లాదుని యొక్క భక్తి ఏ విధంగా పరిఢవిల్లింది, అక్కడ ఎలా ఉన్నాడు అనేటటువంటి విషయాల్ని తదుపరి వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్నారులందరూ కూడా నేను చెప్పేటటువంటి పద్యాలన్నీ కూడా చక్కగా నేర్చుకుంటారని నేను ఆశిస్తున్నాను. మీకు ఎక్కడ స్టోరీ కూడా డీవియేట్ అవ్వకుండా మధ్యలో కథని కూడా నేను కనెక్ట్ చేసి చెప్తున్నాను. ఈ పద్యాలన్నీ కూడా తప్పకుండా నేర్చుకుంటారని ఆశిస్తూ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.